సినిమా ఒక మెసేజ్ ఓరియంటేషన్ ఉంది బేసిక్గా. పాత్రలందరూ చక్కగా, అంటే ఈ కుర్రాడికి సినిమా ఇస్తే పరువు నిలబెడతాడు, నాలుగు రూపాయలు వచ్చేలా చేస్తాడని నమ్మకం కలిగింది. అంతగానే ఏం కావాలి? శుభం భూయాత్.
కేవలం ఒక దర్శకుడి యొక్క ప్రతిభకి ప- ప్రతిభని ప్రేక్షకులు పరిచయం చేయడమే కాకుండా కొన్ని వినూత్నమైన అంశాలని మనం అటెంప్ట్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆ, ఈ ప్లాట్ఫామ్ అనేది ఆ, కేవలము పెద్ద సినిమాలు తీయడానికి ఒక వేదిక కిందకి మాత్రమే కాకుండా ఈ షార్ట్ ఫిల్మ్స్ అనేవి వాటినే ఒక జానర్ కింద ట్రీట్ చేసి వాటినే ఒక ఇండిపెండెంట్గా వాటినే ఒక కళారూపం కింద మనం ఎప్పుడైతే గుర్తిస్తామో ఇంకా వీటి ప్రాచుర్యం పెరుగుతుందని, వీటి ఇంపార్టెన్స్ పెరుగుతుందని నా అభిప్రాయం. ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామంది కేవలమే షార్ట్ ఫిల్మ్స్ తీసేవాళ్ళు ఉన్నారండి. అండ్ ఒక కమర్షియల్ ప్రెషర్ లేకుండా ఇప్పుడు రకరకాల వేదికలు కూడా వచ్చేసాయి షార్ట్ ఫిల్మ్స్ చూపించడానికి. ఆ, ఇలాంటి ఒక విచిత్రమైన కొన్ని కొత్త రకమైన ఆలోచనల్ని మనము తక్కువ ఖర్చులో ఆ, ఎక్కువ మంది రీచ్ అయ్యేలాగా ఆ, ప్రయత్నించే అవకాశం షార్ట్ ఫిల్మ్స్ ద్వారా వస్తుంది.
గురుగారు తనికెళ్ళ భరణి గారి వాయిస్ ఓవర్లో ఏదైతే వచ్చిందో, ఆ, తీసుకోవడం శాపం, ఇవ్వడం వరం, అది that is conveys the whole meaning of this movie అనిపించింది నాకు. అంటే ఎప్పుడు అందరూ ఏదో కమర్షియల్ ఫార్మాట్లో కూడా షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నారు, చాలా బ్రిలియంట్గా చేస్తున్నారు. ఇతను ఒక డివినిటీ, ఒక మనిషితో ఆడుకునేటువంటి ఒక పాయింట్ని చక్కగా ట్రీట్ చేశాడు డైరెక్టర్. ఆ, నందు నాకు ఇంతకుముందు పరిచయం లేదు కానీ చక్కగా చాలా బాగా చేశాడు. నాకు రవి మాకు యాంకర్గా తెలుసు, నా పెళ్లి చూపులు కూడా తనే యాంకర్గా చేశాడు. అండ్ శ్రీముఖి వాళ్ళు they make a very good pair on anchoring.
ఒక జీవితం అంటే కళ్ళ ముందు ఒక షార్ట్ ఫిల్మ్లో క్యారెక్టర్స్, ఒక క్యారెక్టర్ కనిపించడం, ఆ క్యారెక్టర్ మీద పాటు ఆడియన్స్ ట్రావెల్ అవడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంటుంది. ఈ సినిమా చూస్తున్నంతసేపు చిరంజీవి అనే క్యారెక్టర్తో ట్రావెల్ అయ్యాం, శివతత్వంతో ట్రావెల్ అయ్యాం. నిజంగా ఆ వాయిస్లో శివుడే మనతో మాట్లాడుతున్నాడు అన్నట్టు అన్నంత న్యాచురల్గా, అన్నంత ఒక మనసుకు హత్తుకునేలాగే షార్ట్ ఫిల్మ్ ఉంది.
ఈరోజు చిరంజీవిలో thank you mithrama acted, దాంట్లో విక్కీగా you know it's extremely boy next door లాంటి రోల్. బట్ నిన్ను ఇలాంటి ఒక సీరియస్ షార్ట్ ఫిల్మ్లో ఇంత సీరియస్ సబ్జెక్ట్తో ఒక you know complete performance ఓరియంటెడ్లో చూడడం I really didn't expect. And I have to tell the emotional scene was really really very good. And Nandu, I'm meeting you for the first time here. Short films బేసిక్గా you know love stories and చాలా సింపుల్ లైన్స్ తీసేసుకొని త్వరగా చేసేసి ఎక్కువ views and YouTube through revenue and లేదా ప్రూవ్ చేసుకోవడానికి చిన్న ప్రొఫైల్ లాగా అని చాలామంది ఈ మధ్య వస్తున్నారు. బట్ then ఒక సీరియస్ కాన్సెప్ట్ నుంచి ఎక్స్పెరిమెంట్ చేసి చేయడం is a really you know I should say it's a very big thing and congratulations you.
Ravi, నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు యాంకర్గా, ఏం చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు.
నీతో పనిచేయాలని నేను ఆ, చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Nandu, thank you so much. చాలా మంచి మెసేజ్ చెప్పావు నువ్వు. I wish you all the best. ఈ చిత్రంతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు.
Well, what can I say? Ravi అంటే అల్లరి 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 అనుకుంటాం, బట్ అందరూ చెప్పినట్టు ఇంత మంచి డెప్త్ ఉన్న, I missed the first ten minutes, very sorry for that. కానీ <laughs> I think ఒక ఫస్ట్ అంటే ఆనెస్ట్గా చెప్తున్నాను, సో మళ్ళీ వెళ్ళి యూట్యూబ్లో కంపల్సరీ చూడాలి. But towards the end it was very very clear. Miss అయ్యాను అయినా in the end it all fell into place. So wonderful job, Ravi and Pooja. She was sitting right next to me and I was like, "Aren't you the same girl?" She's like, yeah, yeah, yeah." <laughs> So very, very sweet. And ఇది కాకుండా, um, uh, like he mentioned, Ravi ఇంకా యాంకరింగ్ ఎందుకు చేస్తున్నావు, టైం వేస్ట్ చేస్తున్నావు అని. But seriously, it's good to see that we're you know you as an anchor, as a television host, crossing these barriers. అంటే టీవీ అయినా, ఫిల్మ్స్ అయినా, ఇంటర్నెట్ మీడియం అయినా, it's good to see that it's no more a barrier and everything is becoming one. And ఈరోజు ఒక షార్ట్ ఫిల్మ్ని ఇంత పెద్ద గ్రాండ్ స్కేల్లో లాంచ్ చేయడం seems absolutely wonderful. Thank you so much to the press guys.
ఇది చేస్తే అది కాదు, అది కావాలి, మరొకటి కావాలి, మరొకటి కావాలని చాలా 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 టార్చర్ పెట్టాడు. నిజంగా అది ఇప్పుడు హాయిగా ఎంజాయ్ చేస్తున్నాం. అందరూ చాలామంది పెద్దవాళ్ళందరూ వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించారు. Thank you everybody, thank you very much.
CA అంటే ఇప్పుడు సినిమా అయిపోయిందండి, సీతో స్టార్ట్ అయ్యేతో ఎండ్ అవుతుంది. సో చూ నేను చెప్పాల్సినంత సినిమాలో చెప్పేశానండి. ఇక్కడ ఉన్నానంటే అమ్మ నాన్న, తర్వాత అందరూ కుటుంబం. బాగా బాగా తీసాను అనుకున్నాను, బాగుందని అనుకుంటున్నాను. చాలామందికి thanks చెప్పాలి సార్. నాకు ఏ చాలా చాలా మందికి ఒక పది ఇంచుమించు ఒక ఎనిమిది నుంచి పది నెలలు అందరినీ చెమట పట్టించి చెమట పిండేసి నాకు చాలామంది వరాలు ఇచ్చారు. ఇందులో క్యా కెమెరాగా చేతన్, ఎడిట్లో ప్రసన్న, మా క్రూ మొత్తం, మా D I colourist Ashok, V F X team Venkatesh, ఇలా పేరు పేరున కొన్ని పేర్లు మిస్ అయినా కూడా నన్ను క్షమించండి, కానీ పేరు పేరున అందరూ ఒక కథను నమ్మి నన్ను నమ్మి ముందుకొచ్చారు. వాళ్ళు ముందుకొచ్చాక ఆ తెర మీద కనిపిస్తున్న మా డార్లింగ్ చిరంజీవి గారు, నా చిరంజీవి, మా మెగాస్టార్, నాకైతే మాత్రం నా కాదు షార్ట్ ఫిలిం అలా అలా చెప్పుకోవచ్చు. ఈ షార్ట్ ఫిలింకి ఈయనే మెగాస్టార్ అండి. సో మీరు చూసే ఉంటారు, ఆ ఏదైతే ఆ అరిచే సీన్, ఆ బాత్రూంలో సీన్ అందరూ చాలా చాలా బాగుంది అన్నది మేము సింగిల్ టేక్ చేసామండి. మేము సింగిల్ టేకే చేసాం, అది ఆయనే చేశారు.
ఒకరిని బాధ పెట్టడం, ఒకరిని హింసించడం, కానీ హింస తర్వాత ఇంత మంచి అవుట్పుట్ వస్తుందంటే ఆ టార్చర్ అనుభవించిన నాకు నందు ద్వారా చాలా సంతోషంగా ఉందండి.
ఫస్ట్ డే ఫోన్ చేశాడు, రాఖీ పౌర్ణమి లాస్ట్ ఇయర్ రోజు నేను రాఖీ కట్టించుకోనికి వెళ్తున్నాను భయ్యా, నేను మీ నంబర్ సో అండ్ సో దగ్గర నుంచి తీసుకున్నాను, మీకు స్టోరీ చెప్పాలి అంటే ఏ స్టోరీ? ఒక షార్ట్ ఫిల్మ్. షార్ట్ ఫిల్మ్స్ అంత ఇంట్రెస్ట్ లేదమ్మా, ఒకటి చేస్తున్నా. Thank you మిత్రమా జర్నీ అప్పుడే అవుతుంది. సరే కలుస్తా కలుస్తా కలుస్తాను ఒక టెన్ డేస్ ఫోన్ చేసిన తర్వాత లెవెన్త్ డే కలిసి వచ్చి ఎవరైనా మన యూత్ మన ఏజ్లో ఉన్న వాళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తారు, హాయ్ హలో చెప్తాడు. వచ్చి నమస్కారం పెట్టండి, నమస్కారం అండి అని. వా నాయనో అని స్టోరీ స్టార్ట్ చేశాడు. విన్నాను, చెయ్యికి పవరు అది ఇది సరే ఎంత అంటే నో అని చెప్పలేకపోతున్నాను, చేద్దాం అనే ఇంటెన్షనే లేదు. ఎవరెవరితో చేపిద్దాం అనుకుంటున్నావు? శివుడు క్యారెక్టర్ ఎవరు? వాయిస్ తనికెళ్ళ భరణి గారు. అబ్బో బాగుందిరో ఇది, వచ్చేడు ఇప్పుడే తనికెళ్ళ భరణి గారు పేరు తీశాడు. ఓకే బాగా జరుగుతుంది, వెరీ గుడ్, నువ్వు ఆ పనిలో ఉండు, ఎందుకంటే నేను ఆ పని చెప్పి తప్పించుకోవచ్చు అని. ఎందుకంటే తనికెళ్ళ భరణి గారు ఈయన్ని ఎప్పుడు కలవాలి, ఆయన వాయిస్ ఎప్పుడు ఇవ్వాలి, ఓకే ఎప్పుడు. సరే మరి మ్యూజిక్ ఎవరితోనని, సీతారామ శాస్త్రి గారు అబ్బాయి యోగేశ్వర సినిమా. అబ్బో వాయ్యో, తనికెళ్ళ భరణి గారు ఇంకోవైపు సీతారామ శాస్త్రి గారు అబ్బాయి యోగేశ్వర్ శర్మ. సరే చేద్దాం చేద్దాం, నువ్వు అంతా రెడీ చేసుకో అంటే విత్ ఇన్ ఫోర్ డేస్ అన్న అంత రెడీ షూట్కి అన్నాడు. ఇంక నేను ఏమనాలో అర్థం కాలే. ఒక స్వచ్ఛమైన కమిట్మెంట్ ముందుకు వచ్చింది. అండ్ చాలామంది అంటారు యాంకరింగ్ ఎందుకు చేస్తున్నావు, వదిలే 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 అని. నాకు నాకు నమ్మకం లేదండి నేను యాక్టింగ్ చేయగలుగుతాను అని. ఎంత ప్రయత్నం, నాకు యాక్టింగ్ వస్తా రాదా అని నాకు నేనే చూసుకుంటాను అనమాట. రేపు ఒక ప్రొడ్యూసర్ వచ్చి నా మీద డబ్బులు పెట్టాలి అంటే అతనికి లాస్ నా పేరు కారణం అవ్వద్దు అని చెప్పేసి షార్ట్ ఫిల్మ్స్ చేసి నాకు నేను నమ్మకం, నాకు ఉండాల నమ్మకం, నేను యాక్టింగ్ చేయొచ్చు, ఒక క్యారెక్టర్ని ఒక త్రీ ఫోర్ అవర్స్ క్యారీ చేయొచ్చు. అందుకే ఒక thank you మిత్రమా, అందుకే ఒక చిరంజీవి అని రేపు ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ అంటే I'm open to, అంటే నాకు యాక్టింగ్ అంటే ఇష్టం అండి, కానీ పెద్ద సినిమా పెద్ద ప్రొడ్యూసర్ అంటే ఆ ప్రెషర్ నేను తట్టుకోలేనేమో అనే భయం, అందుకే ఈ షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నాను. ఆ యాక్టింగ్ అది చేయాలి అనే చిన్న దూల. కానీ తనికెళ్ళ భరణి గారు వచ్చిన తర్వాత ఈ సినిమా చాలా పెద్ద సినిమా అయింది. గురుగారు thank you so much sir. అంటే మీరు చెప్తారు అనుకోలేదు, మీరు చెప్పిన తర్వాత సినిమా వేరే లెవెల్కి వెళ్ళింది. అండ్ అఫ్కోర్స్ యోగేశ్వర్ గారు thank you so much sir. మీరు వచ్చిన తర్వాత నిజంగా అంటే ఆల్ the ingredients ఒక మంచి ఫుడ్ ఐటమ్ నేను ప్రిపేర్ చేసినట్టు చాలా మంచిగా ఉంది. అండ్ నేను కష్టపడింది ఏం లేదండి, నందు అన్ని కూర్చోబెట్టి చేయించుకున్నాడు. Pooja you been a fantastic costar, చాలా తక్కువ రోల్ అయినా బాగా చేసింది. ఎడిటర్ ప్రసన్న గారు thank you so much. And sir Indraganti Mohana Krishna గారు చాలా కష్టపెట్టారు.
I remember there was uh, an evening where we had to shoot for late uh, evening, and then I was actually sleepy, and his talks, his jokes can actually not let anybody sleep. So it's that good. Thank you to the director who's given me this opportunity. I'm blessed. Thank you so much for all the supporters, all the friends, my dad.